ఆర్ఎస్ పవర్ మీడియాకు స్వాగతం.
ఇదే నగుముఖంతో మనం కలిసిమెలిసి ఉండేటట్టుగా మనం అందరం పోలీస్ శాఖ సహకరిద్దాం. మీ అందరికీ కూడా ఇక్కడ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.
విగ్రహం లేపే రోజు రాత్రి తొమ్మిది గంటలకి పది గంటలకి అట్లా లేపుతున్నారు. మామూలుగా ఫ్యామిలీస్ పిల్లలు వాళ్ళందరూ కూడా చూద్దామని ఉంటుంది. మీరు బెటర్ ఫైవ్ ఓ క్లాక్కి అందరూ లేపేస్తే ఆ తల్లులు పిల్లలు పెట్టుకొని వినాయకుడి దగ్గర పూజ చేయడము, అది మీరు late night nine o'clock ten o'clock అట్లా లేపకుండా ఫైవ్ ఓ క్లాక్కి అన్నీ తెచ్చి లైన్లో పెట్టేస్తే.
అదే ప్రేమ భావంతో గణపతిని నిమజ్జనం చేస్తాం. పోలీస్ సహకారం మనకు ఉంటుంది. మనం ఏదైతే మాట్లాడుకున్నామో దాని గురించి మేము కూడా ప్రయత్నం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మనం అనుకున్నది అయ్యే విధంగానైతే మనం ప్రయత్నం చేస్తాం.
ఇంకా ఎవరైనా ఎవరైనా ఏమైనా చెప్పదలుచుకుంటే, అంటే అన్ని పాయింట్స్ మాకే తెలుస్తాయని కాదు, ప్రపంచంలో ఎలక్ట్ చేయాల్సి ఉంటుంది. నిన్న ప్రకటించినట్టు గవర్నమెంట్ నుంచి ఉచిత విద్యుత్ కూడా ఇస్తా అన్నట్టు ఉంది. అది అది అదర్ డిపార్ట్మెంట్ ఇష్యూ, అది నాకు సంబంధం లేదు. ఇది మాత్రం విగ్రహం పెట్టదలుచుకున్న వాళ్ళు ఆర్గనైజర్స్ ఖచ్చితంగా ఆ ఆన్లైన్ అప్లికేషన్ ఫిలప్ చేయాలి. నిన్న నిన్నటి నుండి స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ అన్ని గ్రూప్లో సర్క్యులేట్ చేసాము, విలేజ్ గ్రూప్స్లలో కూడా. మీరు అట్లా వచ్చాయో లేదో అది ఒకసారి సర్క్యులేట్ అయ్యేలాగా చూడండి. అన్ని వీడీసీలకు పంపిస్తే వాళ్ళు సర్క్యులేట్ చేస్తారు. సీసీ కెమెరా ఇన్స్టాల్ చేసుకోండి. టెంపరీ సీసీ కెమెరాస్ ఉంటాయి. లక్షలు పోసి విగ్రహ విగ్రహాలు తీసుకొస్తారండి. పదివేలు పెడితే పది రోజులకి ఇన్స్టాల్ చేసి ఇస్తారు C C camera. Temporary C C camera, permanent అని చెప్పట్లేదు. టెంపరీ సీసీటీవీ కెమెరా అయినా పెట్టుకోండి. లేకపోతే ఇలాంటి ఇంతకుముందు కూడా చాలా సమస్యలు జరిగినాయి. ఆ లడ్డు ఎత్తుకపోవడం, లేకపోతే ఏదో స్టేజ్ కిందికి ఉందనుకోండి, నార్మల్గా ఈ కుక్కలు రావడం, అది చేయడం, వచ్చి తగిలితే విగ్రహం కింది పడిపోవడం, లేకపోతే ఆ హారతులు హారతి ఇస్తూ ఉంటాం, అది పెట్టి కింది కోతులు మన దగ్గర మళ్ళీ కోతుల పెడితే ఎక్కువ కోతులు వచ్చి ఏం చేస్తాయో తెలియదు. సీసీటీవీ సీసీటీవీ కెమెరా ఏదైతే ఉందో అది కొంచెం మనకి ఎవిడెన్స్గా ఉపయోగపడుతుంది, పెద్ద ఇష్యూ కాకుండా ఉండడానికి. ఓకేనా? ప్లస్ ప్రతిరోజు ఖచ్చితంగా నైట్ పూట ఇద్దరు వ్యక్తులు ఉండాల్సిందే స్టేజ్ దగ్గర, వినాయక పండల దగ్గర. మొత్తం రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే ఉంటుంది. ఆర్గనైజరు కన్సర్న్ ఒక పది మంది సభ్యులు ఉంటారు. ప్రతి మండలికి ఒక ఆర్గనైజర్ ఒక పది మంది సభ్యులు అయితే ఖచ్చితంగా ఉంటారు. టర్మ్ వైజ్ ఉండండి, పడుకోండి. అలాగని చెప్పేసి పేకట ఆడుకుంటా ఉంటే చేస్తారు. ఇంతకుముందు కూడా చాలా జరిగినాయి. పేకాటలో మాత్రం క్యారమ్ బోర్డు పెట్టుకొని ఆడండి, చెస్ పెట్టుకొని ఆడండి, చాలా బాగుంటుంది కదా, పేకటలు మాత్రం ఆడకండి, ఆ పనులు ఓకేనా? నమస్కారం. ఈరోజు ధర్పల్లి గ్రామంలో ఈ పద్మనాయక పద్మశాలి ఫంక్షన్ హాల్లో వినాయక చవితి గురించి పీస్ కమిటీ మీటింగ్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో మనం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, సామాన్య ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా గణేష్ ఉత్సవాలను శాంతియుతంగా జరుపుకోవాలని చెప్పేసి ఆర్గనైజర్స్ అందరినీ పిలిపించి వాళ్ళకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. దీన్ని సకాలంలో ఈ టూ త్రీ డేస్లో కంప్లీట్ చేసి ఫార్మాలిటీస్ ప్రకారం అన్ని అనుమతులు తీసుకున్న తర్వాత కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకొని ఉత్సవాలని జరుపుకోవాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను. నమస్కారం.